శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈరోజు ఈ వీడియోలో magha నక్షత్రం, magha నక్షత్రం యొక్క జాతకుడి విశేషాలు తెలుసుకుందాం. ముందుగా magha నక్షత్రం నాలుగు పాదాలు కూడా సింహరాశిలో ఉంటుంది. ఈ magha నక్షత్రానికి అధిపతి కేతువు. అట్లాగే ఈ magha నక్షత్రం ఉన్నటువంటి రాశికి అధిపతి రవి. రవి గ్రహరాట్ అని పేరు. అట్లాగే ఈ magha నక్షత్రం పితృనక్షత్రం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ నక్షత్రానికి పితృదేవతలు అధిపతులు కాబట్టి దీన్ని పితృనక్షత్రం అని కూడా అంటారు. అట్లాగే పూర్వం నుంచి ఒక నానుడు ఉంది. ఏంటంటే magha నక్షత్రంలో వివాహాది శుభకార్యాలు పెట్టకూడదు ముహూర్తానికి అని. కానీ అది శాస్త్ర ప్రామాణికం కాదు, లోకంలో వచ్చినటువంటి నానుడి తప్ప అదేం కాదు. సుఖంగా పెట్టుకోవచ్చు, నిరభ్యంతరంగా పెట్టచ్చు. పంచాంగకర్తలుగా మేము పెడుతున్నాం కూడా, దానికి అభ్యంతరం లేదు. ఈ magha నక్షత్రంలో పుట్టినటువంటి జాతకుడికి కేతు మహాదశతో జననకాలం స్టార్ట్ అవుతుంది. కేతు తర్వాత శుక్రుడు, శుక్రుడు తర్వాత రవి, రవి తర్వాత చంద్రుడు, చంద్రుడు తర్వాత కుజుడు, కుజుడు తర్వాత రాహు, రాహు తర్వాత గురుడు. ఇట్లా దశలు వరుసగా వస్తాయి. అయితే కేతు మహా కేతు మహాదశతో ప్రారంభమైనప్పటికీ ఈ magha నక్షత్రం సంపూర్ణమైనటువంటి శాంతి నక్షత్రం. జననకాల సమయంలో ఇరవై ఏడు రోజుల లోపు ఈ నక్షత్రానికి శాంతి కం సంపూర్ణంగా చేసుకు తీరాలి. లేకపోతే తండ్రికి, తల్లికి, శిశువుకి ముగ్గురికి కూడా ఆయుర్దాయ గండం సూచించేటువంటి నక్షత్రం ఇది. అట్లాగే ఈ magha నక్షత్ర జాతకులు జన్మించినటువంటి మూడవ సంవత్సరంలో కొంచెం అనారోగ్యం చేసేటువంటి సూచనలు ఉన్నాయి. బాలారిష్టం కనుక పడితే పద్నాలుగు సంవత్సరాల వరకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాగా ఈ magha నక్షత్రం చపల నక్షత్రం, స్థిరమైనటువంటి ఆలోచన ఉండదు, చేసే పనులు సవ్యమైనటువంటి దిశలో ఉండవు, ఎవరు చెప్పినా వినకపోవటం, తనకి తోచిందే తను చేయటం, దానివల్ల నష్టపోవటం, సర్వం నాకే తెలుసు అనుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి నక్షత్రం ఇది. ఈ magha నక్షత్ర జాతకుడికి గన రాహు గనక తోడై ఉంటే కనుక చంద్రరాశిలో ఈ భూమండలం మీద ఏ మానవుడు కూడా ఆ మానవుడికి చెప్పగలిగిన స్థితిలో ఉండరు.
అనాలోచితమైనటువంటి పనులు, అనాలోచితమైనటువంటి కార్యాలు, ధనం వ్యయం చేయటం, స్థిరమైనటువంటి ఆలోచన లేకపోవటం, అవన్నీ కూడా ఉంటాయి. అట్లాగే తండ్రికి చాలా ఇష్టడిగా ఉంటాడు, బంధువర్గం కలిగి ఉంటుంది, విద్యా వాహ గృహయోగాలు కలిగి ఉంటాడు. ప్రజా సంస్థల్లో, ప్రభుత్వ సంస్థల్లో కూడా ఉద్యోగాలు నిర్వహిస్తాడు. అట్లాగే ఈ జాతకుడు ముఖ్యంగా దంత సంబంధమైనటువంటి అనారోగ్యంతో, పొట్ట సంబంధమైన అనారోగ్యంతో కొంచెం ఇబ్బందులు పడవలసి ఉంటుంది. వివాహానంతరం జాతకుడికి మార్పు వస్తుంది జీవితంలో. అట్లాగే అమితమైనటువంటి పితృభక్తి గలవాడు, దృఢమైనటువంటి శరీరం కలిగి తేజస్సు కలిగినటువంటి వాడు, సంపద కలిగినటువంటి వాడు, సంపదని అనాలోచితంగా ఖర్చు చేసేటటువంటి వాడు, అట్లాగే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరిక కలిగినటువంటి వాడు. విద్యలో ఒకటి రెండు చోట్ల ఆటంకాలు వస్తాయి, అయినప్పటికీ విద్య ముందుకు వెళ్తుంది. అట్లాగే ఈ జాతకుడికి స్వాభిమానం ఎక్కువ, స్నేహశీలి, తరచూ అనారోగ్య సూచనలు ఉంటాయి జీవిత పర్యంతం కూడా. బ్రాహ్మణ మూలకంగాను, విద్యా మూలకంగాను, ఉద్యోగ మూలకంగాను ధనాన్ని సంపాదించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ జాతకుడికి రవి మహాదశ, కుజ మహాదశ, గురు మహాదశ కూడా మూడు చికాకులు పెట్టేటువంటి దశలు. ఎందుకంటే ఇవి విపత్ ప్రత్యక్ నైదంతార దశలు కాబట్టి ఈ నై విపత్ ప్రత్యక్ నైదంతార దశల్లో చికాకులు, కుటుంబ సమస్యలు, అనారోగ్యము, ఔషధ సేవనము, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఇవన్నీ ఉంటాయి. ధనం అధికంగా ఖర్చు చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాగే ఈ magha నక్షత్రానికి ప్రస్తుతం ఈ వీడియో చేసినట్టు కనుక గోచారం చూసుకున్నట్లయితే సప్తమంలో శని, అష్టమ రాహువు, దశమంలో గురుడు ఉన్నారు. ఈ సప్తమ శని, అష్టమ రాహు ఇద్దరు కూడా యోగకారకులు కాదు. ఇద్దరు కూడా ఈ సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని మూడో దృష్టితో, విశేష దృష్టితో తొమ్మిదో స్థానాన్ని చూడటం వల్ల తండ్రికి సంబంధించినటువంటి చికాకులు ఉంటాయి. అష్టమ స్థానంలో రాహు ఉండటం వల్ల, ద్వితీయ స్థానంలో కేతు సంచారం వల్ల వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ దశలో కొంచెం చాలా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం కూడా ఉంది ఈ అంతర్దశలో. అట్లాగే ఈ జాతకుడికి దైవభక్తి ఎక్కువ, ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లో కాంట్రాక్టులు చేయట, రసాయనాలు, ఉద్యోగం, వాణిజ్యం, అట్లా న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో ఇతను స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాల్లో కూడా స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. కాగా ఈ జాతకుడికి, ఈ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకుడికి రాహు మహాదశలో రాహు అంతర్దశ కానీ, శని మహాదశలో శని అంతరం కానీ ఈ జాతకుడికి కొంచెం అనారోగ్య సూచనలు, చికాకులు, మారకం, అపమృత్యు దోషం కనుక ఉన్నట్టయితే మారకం పట్టేటువంటి స్థితి ఉంటుంది. అట్లాగే గురు మహాదశలో గురు అంతర్దశ కూడా కొంచెం ఇబ్బంది కలిగే వాతావరణం ఉంటుంది. అన్ని రకాలుగా చూసుకున్నట్టయితే ఈ నక్షత్రం కొంచెం చికాకులు కలిగినటువంటి నక్షత్రం. జన్మతః గ్రహాలు కనుక బలంగా ఉన్నట్టయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాలు స్వల్పంగా తగ్గుతాయి. ఏమైనప్పటికీ కూడా ఈ నక్షత్రం కొంచెం చికాకు కలిగించేటువంటి నక్షత్రం. అట్లాగే ఈ నక్షత్రాధిపతి కేతు అవడం వల్ల, కేతువు చిత్రవర్ణం కలిగి ఉండటం వల్ల వీళ్ళ మనసులో ఆలోచనలు కూడా చిత్ర విచిత్రంగానే ఉంటాయి. ఆ నక్షత్రాధిపతి ఉన్న నక్షత్రం ఉన్నటువంటి రాశి సింహరాశి అవటం, ఆ రాశికి అధిపతి రవి అవటం వల్ల ముక్కుసూటి వ్యవహారంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, బంధువర్గంలో కానీ అన్ని రకాలుగా కూడా చికాకులు తెచ్చుకునేటువంటి వాతావరణం ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా ఈ నక్షత్రం దీర్ఘాయువుని కలిగినటువంటి నక్షత్రం. ఇది పితృ నక్షత్రం, పితృదేవతలకు ఇష్టమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రానికి ముందు చెప్పుకున్నట్టుగా ఇంకొకసారి చెప్తున్నాను, ఇది పితృ నక్షత్రం కాబట్టి వివాహాది శుభకార్యాలకు పనికిరాదు అనేటువంటిది ఒక భ్రమ మాత్రమే. ఈ నక్షత్రానికి వివాహాది శుభకార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా చేసుకోవచ్చు. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.